ఆదికాండం 4వ అధ్యాయం 16వ వచనం. అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్లి ఏదెనుకు తూర్పు దిక్కున నోదు దేశములో కాపురమున్నాడు. ఈ రోజున సంఘ సభ్యులమనుకునే వారిలో అనేకులు నోదీయులున్నారు. నోదు సంస్కృతికి చెందిన వారు లేకపోలేదు. కాని ఈ నోదు భౌగోళికంగా ఎక్కడ ఉందో ఎవరికీ తెలియదు. దేవుడు ఆ దేశాన్ని గురించిన వివరాలు, ఎల్లలు మనకు చెప్పదలుచుకోలేదు, అంతే. కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హనోకును కన్నది. అప్పుడు కయీను ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి హనోకు అనే పేరే పెట్టాడు. ఇదొక సాంప్రదాయమైపోయింది. తమ పేర్లు, తమ పిల్లల పేర్లు వీధులకు పట్టణాలకు పెడుతున్నారు. పేరుమోగిన నాయకుల పేర్లు ఊర్లకు, వీధులకు, సందులకు పెడుతున్నారు. క్రైస్తవ బడులు, సంస్థలు కూడా మనుషుల పేర్లతో చలామణి అవుతున్నాయి. కయీను నెలకొల్పిన విధానమే వారు వీరు అనేమిటి, అందరికీ అదే ఆనవాయితీ అయిపోయింది. ఈ సందర్భంలో సోదరీ సోదరులారా, మరొక సత్యం మీరు గుర్తించాలి. పట్టణ నాగరికత, బస్తీలు, నగరాలు, పట్టణాలు కయీను సృజనే. ఈ రోజున పట్టణాలలో జరిగే నేరాలు కోకొల్లలు. పట్టణాలలో ప్రమాదాల వల్ల జనం విపరీతంగా చస్తున్నారు. అయినా గ్రామసీమల్లో నుండి అధిక సంఖ్యలో ప్రజలు పట్టణాలకు ఎగబడుతున్నారు. హనోకుకు ఈరాదు.